ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ ఆవుల market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది చూద్దాం. మరి ఫ్రెండ్స్, చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం. మరి ఇక్కడ ఎవరో వ్యాపారం అయితే నడుస్తుంది. ఏం రేట్ ఆవుకు?
ఆవుకాడ చెప్పు.
40, 45? 40,000 కట్టింది ఆవు. ఎన్ని? నేత సోడి, నేత సోడా అడుగుతున్నారా మళ్ళా? 30,000 అడిగిపోతున్నారు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకున్నావు? 46, 36,000 అయితే ఇస్తావు. మనదే ఊరు? జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్కర్నూలు జిల్లా. ఎన్ని ఈతలు ఇప్పుడు? 3 ఈతలు. ఏం పేరు నీ పేరు? కృష్ణ. నెంబర్ చెప్పు ఒకసారి. 962290753. ఫండ్స్, ఎవరికైనా ఆవు కావాలంటే ఈ కృష్ణాయన కాంటాక్ట్ చేయండి సేల్ కావాలి. ఫండ్స్, ఇక్కడ హెవీ హెవీ బిగ్ సైజ్ ఉన్నాయి రెండు ఆవులు అయితే. ఎవరి ఆవులు ఇవి? అమ్మినరా పోయినా? ఎట్లా రేటు మళ్ళా? ఫండ్స్ 1,10,000 చెప్తున్నారు రెండు ఆవులకు కలిపి. ఎన్ని ఈతలు ఆవులు కట్టినా ఇప్పుడు? ఎన్ని ఎన్ని నెలలు? రెండు రెండు ఈతలు అయినాయంట. యాది 6 నెలలు. ఈ రైట్ సైడ్ 6 నెలల సుడితో ఉందంట, లెఫ్ట్దేమో 5 నెలల సుడి అంట. సైజ్ అయితే హెవీ హెవీ సైజ్ ఉన్నాయి. 62 ఆడు ఉంటాయి కానీ
నువ్వు మాట్లాడేది మళ్ళీ దాన్ని చెప్పు.
మనం ఉన్నది చెప్పాలి. నువ్వు అన్ని అబద్ధాలు చెప్తే ఎట్లా? నువ్వు మంచిగా 58, 59 ఉండొచ్చు ఉంటే. ఇప్పుడు ఏ ఊరు మనది? జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. అడిగిరు ఎవరన్నా మళ్ళా? 95,000 అడిగిపోతున్నారు. మీరు ఆడికైతే ఇద్దాం అనుకున్నారు? 1,05,000 అయితే ఇస్తారు. నెంబర్ చెప్పండి ఒకసారి. 9949187516. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే సత్యనారాయణ కాంటాక్ట్ చేయండి. సో సంతలోనే హెవీ సైజ్ ఉన్న ఆవులు అయితే, మంచి బిగ్ సైజ్ ఆవులు అయితే ఎవరికైనా నచ్చితే గిన సేల్ కాకుంటే ఈయన వ్యాపారం చేస్తుంటాడు. ఎప్పుడు చూసినా ఈయనతో ఆవులే పట్టుకొస్తుంటాడు. గడాలు కూడా ఫుల్ పోయినాయంట. అవసరం అయితే గడెం కూడా కట్టుకొని చూసుకోవచ్చు అని చెప్తున్నారు. సత్యనారాయణ కొద్దిగా.
ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరో రైతులు అయితే ఆవును కొన్నారు. ఎంత రేటు పెట్టి కొన్నారో చూద్దాం. మరి నీవు కొన్నావా పెద్ద మనిషి ఆవును? మీరు కొన్నారా? ఎట్లా కొంటారు? 36,000 పెట్టి కొన్నారు. ఏ ఊరు మనది? కొండరావుపల్లి. మండలేది? కోడేరు మండల్, కొండరావుపల్లి. వీళ్ళు 36,000 పెట్టి కొన్నారట. అవును. దూడ ఉందే, ఇది కట్టిందే? ఎన్ని నెలల సుడి? 6 నెలల సుడి. ఫ్రెండ్స్, దీనికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఏం రేటు ఈ ఆవుకు? ఆవుకి ఎంత? 45. పేదుడనా? ఎన్ని నెలల దూడ? ఎన్ని నెలలు ఉంటుంది దూడ? 6 నెలలు ఉంటుంది. ఇస్తుందా పాలు? ఎన్ని ఇస్తుంది? చెమ్మ అంటే ఎంత? చిన్న చెమ్మ అనుకోవాలా, పెద్ద చెమ్మ అనుకోవాలా? లీటర్ ఇస్తుందా? లీటర్ పాలు ఇస్తుంది. ఏ ఊరు మనది? జిలింగేరి, కర్ణాటక స్టేట్ నుంచి వచ్చినావు. అడిగిరు ఎవరు నావును మళ్ళా? ఎంత అడిగినారు? నా 45,000 చెప్తే 30 అడుగుతున్నారు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకున్నావు? 40కి అయితే ఇడుస్తావు. ఏం పేరు నీ పేరు? ఎల్లప్ప. నెంబర్ చెప్తా. ఎవరు నువ్వేనా? ఎవరు నీ ఓనరు? ఫ్రెండ్స్ ఇలా నెంబర్ 9972 కరెక్ట్ చెప్పు 04
04 కరెక్ట్ చెప్తా నాకే. 047613.
7613. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. శివారం పెబ్బేరు మార్కెట్లో ఆవుల ధరలు ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.